Chandrababu Naidu గారు థర్టీ ఫస్ట్న లండన్కి వెళ్ళారు. ఆయన లండన్కి ఎందుకు వెళ్ళారని చెప్పేసి ఎవరికి తెలియదు అని చెప్పేసి వార్తలు వస్తాయి. ఆయన ప్రభుత్వం తరపున ఖర్చులతోటి లండన్కి వెళ్ళారు. లండన్కి వెళ్ళి న్యూ ఇయర్ పార్టీలు చేసుకున్నారు. న్యూ ఇయర్ పార్టీల కోసం మొత్తం ఫ్యామిలీ అంతా ట్రిప్ వేశారు. అంతేకాకుండా నారా లోకేష్ గారు కూడా ఎవరికి చెప్పకుండా అమెరికా ఎందుకు వెళ్ళారు? అమెరికా వెళ్ళి తన సొంత పనులు, అదేవిధంగా తన సొంత జల్సాల కోసం అయితే వెళ్ళారు. ఇద్దరు తండ్రి కొడుకులు ఇద్దరు కూడాను జల్సాలు చేస్తున్నారు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు లండన్ నుంచి సింగపూర్ ఎందుకు వెళ్ళారు? సింగపూర్లో ఆయనకి ఏంటి పని? చంద్రబాబు నాయుడు గారు అక్రమాస్తులన్నీ కూడా సింగపూర్లోని సెటప్ చేసుకున్నారని చెప్పి వార్తలు వస్తాయని చెప్పేసి ఒక వ్యక్తి అయితే మీడియా ముఖంగా చెప్పాడు. ఆయన ఆ వ్యక్తి ఎవరో కాదు, పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చంద్రబాబు నాయుడు గురించి ఈ రివీల్స్ అన్ని కూడా బయట పెట్టాడు. సింగపూర్కి వెళ్ళాడని, సింగపూర్లోని ఆయనకి సంబంధించిన డబ్బులు అక్రమాస్తులు ఏవైతే ఉన్నాయో అక్రమంగా సంపాదించిన అవన్నీ కూడాను అక్కడ దాచుకున్నాడని, రెండు సంవత్సరాలు అయి వస్తున్నా కానీ కూటమి ప్రభుత్వంలో ఒక్క పథకం కూడా సరిగ్గా నడపలేదని, అంతేకాకుండా రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఏది కూడా సరిగ్గా జరపలేదని, సరైన పెన్షన్లు గట్రా ఇవ్వలేదని, కూటమి ప్రభుత్వం అంతా కూడా డొల్లగా ఉందని, ప్రభుత్వానికి ఏం చేస్తుందని చెప్పేసి పెద్దిరెడ్డి గారు అయితే మీడియా ముఖంగా ప్రశ్నించారు. సో దీని మీద చంద్రబాబు నాయుడు గారు కూడా, అదేవిధంగా లోకేష్ గారు కూడా, పవన్ కళ్యాణ్ కూడా స్పష్టత ఇవ్వాలి. స్పష్టత ఇవ్వని పక్షంలోనే ప్రజలు హండ్రెడ్ పర్సెంటేజ్ వ్యతిరేకం అవుతారు. ఎందుకంటే ఈ నిజంగానే లండన్లోకి వెళ్ళి డబ్బులు దాచుకుంటున్నారా, అక్కడి నుంచి సింగపూర్ వెళ్ళి నిజంగానే డబ్బులు దాచుకుంటున్నారా, లోకేష్ గారు తన సొంత పనుల కోసం వెళ్ళి విలాసాలు చేస్తున్నాడా, నిజంగానే వీళ్ళు రెండు సంవత్సరాలు అయినా కానీ రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదా, ఇవో ఏ ఒక్క పథకం కూడా సరిగ్గా నడపట్లేదేమో, నిజమేనేమో అనే రీతిలోకి అయితే ప్రజలు వెళ్ళిపోతారు. దీని మీద కూటమి ప్రభుత్వం స్పందించకపోతే కనుక హండ్రెడ్ పర్సెంటేజ్ ఇదే అవుతుంది. సో మీకేమనిపిస్తుంది? నిజంగా కూటమి ప్రభుత్వంలోని పథకాలు సరిగ్గా ఇవ్వట్లేదా, సరిగ్గా నడపట్లేదా? అంతేకాకుండా నారా లోకేష్ అండ్ చంద్రబాబు నాయుడు గారు విదేశాలకు వెళ్ళింది వాళ్ళ యొక్క అక్రమాస్తులు దాచుకోవడానికనే అనే దాని మీద మీరు కామెంట్ చేయండి, ఏది నిజం. సో మీకు నచ్చినది కనుక నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పది మందికి షేర్ చేస్తారు కోరుకుంటున్నాను. Thank for watching friends.